Four acres అండి, only twenty five lakhs per acre. Okay, near by Bangur, Bidar district, Karnataka స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. అలాగే ముంబై హైవే నుంచి చూసుకుంటే only three to four kilometers అండి. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్, ఒకవైపు వచ్చేసి త్రీ కిలోమీటర్స్, ఒకవైపు వచ్చేసి వన్ కిలోమీటర్ అండి. Okay, pure red soil property. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేయండి. సైట్ విజిట్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఏకర్ నుంచి హండ్రెడ్ ఏకర్స్ వరకు. ఓకే, ఏరియాకి బట్టి డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, ఇంకా బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు. రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ చూపిస్తామండి, బ్లాక్ సాయిల్ అయితే బ్లాక్ సాయిల్ చూపిస్తాము. ఓకే, ఇంకా Telangana లో మాత్రం సంగారెడ్డి, రంగారెడ్డి డిస్టిక్లలో మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఓకే.